శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరాన్ని మనందరం గమనించే ఉంటాం. tirupati వెళ్ళినప్పుడల్లా స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అది మనం గమనిస్తూ ఉంటాం. అసలు శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారు, ఆంతర్యం ఏంటి, మరి ఆ వివరాలు తెలుసుకుందాం. ఏడు కొండలపై వెలసిన శ్రీ వెంకటేశ్వరుని దేవాలయం విశ్వవిఖ్యాతమైంది. ఈ దేవాలయం Andhra Pradesh లోని చిత్తూరు జిల్లాలో tirupati పట్టణంలో ఉంది. ఈ దేవాలయాన్ని ప్రతి ఏటా లక్షలాది మంది యాత్రికులు దర్శిస్తుంటారు. భగవంతుడు శ్రీనివాసుడికి తమ ముడుపులు కానుకలు సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. tirupati ఏడు కొండలపై నివాసుడైన విశ్వమందున్న అనేక భక్తులకు కల్పతరువుగా, వరాల వేల్పుగా అందరికీ తెలుసు. తల నీలాల నుంచి క్యూలో దర్శనం దాకా ప్రతి వారి జీవితంలో మరపురాని దృశ్యాలుగా మనసులో చెదరని ముద్ర వేస్తాయి. tirupati లడ్డు అన్న పేరు వినగానే ఆ మధురమైన రుచి మనకి టక్కున జ్ఞాపకం వస్తుంది. tirupati చేరగానే లక్షలాది మంది భక్తుల గోవిందా గోవిందా అన్న భక్తి చైతన్యపు పిలుపులు మనకి వినిపిస్తుంటాయి. ఆ మంత్రం అప్రయత్నంగా మన నోట కూడా పలకటం ప్రారంభిస్తుంది. tirupati వెళ్ళడం భక్తిలోనే కాదు, సంస్కృతిలో కూడా ఒక భాగం అనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని లీలా విశేషాలు, భక్తులు అద్భుత అనుభవాలు చెప్పాలంటే ఎన్ని గ్రంథాలైనా చాలవు కదా. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోని మూల విరాట్ గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరంతో అలంకరిస్తారు. దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తాగ్రేశ్వరుడు శ్రీ అనంతాళ్వార్ తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనక వైపు నివసించారు. ఈయన స్వామివారికి రోజు కూడా పూలమాలలు సమర్పించేవారు. అనంతాళ్వార్ తిరుమల శ్రీ venkateswara swamy భక్తులలో అగ్రగణ్యుడు. భగవద్రామానుజుల ఆజ్ఞ మేరకు స్వామికి పుష్పమాల కైంకర్యం చేయడానికి తన జీవితాన్నే అంకితం చేశాడు. మరి స్వామికి పూలమాలను అల్లటానికి ఆయన ఒక పూల తోటను పెంచదలిచాడు. అయితే ఆ పూతోట పెంపకానికి సరిపడా నీరందించటానికి ఒక చెరువును త్రవ్వాలని నిర్ణయించుకొని చెరువును తవ్వటం మొదలు పెడతాడు. ఇతరుల సహాయం ఏమాత్రం తీసుకోకుండా తాను తన ధర్మపత్ని మాత్రమే ఆ చెరువును తవ్వాలని సంకల్పం చేసుకుని కార్యం ఆరంభిస్తారు. అనంతాళ్వార్ గడ్డపారతో మట్టిని తవ్విస్తే అతని భార్య గంపలలో ఎత్తుకుని వెళ్ళి దూరంగా ఆ మట్టిని పోసేది. ఆ సమయంలో ఆమె నిండు చూలాలు. ఆమె పరిస్థితిని చూసిన శ్రీ వెంకటేశ్వరుడు వారిరువురికి సహాయపడటానికి ఒక పన్నెండేళ్ల బాలుని రూపంలో అక్కడికొస్తాడు. ఆ గర్భిణికి సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని పారబోయటంలో సహాయపడతాడు.
ఈ విషయం తెలుసుకున్న అనంతాళ్వార్ కోపంతో ఆ బాలుని పైకి గుణపాన్ని విసురుతాడు. ఆ గుణపం బాలుని గడ్డానికి తగిలి రక్తం స్రవిస్తుంది. అంతలోనే ఆ బాలుడు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనబడకుండా దాక్కుంటాడు. శ్రీవారి ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహంలో గడ్డం వద్ద రక్తం కారటం చూసి ఆ విషయాన్ని అనంతాళ్వారుకు తెలియజేస్తారు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఆలయానికి చేరుకున్న అనంతాచార్యులు గర్భాలయంలోని మూలమూర్తి గడ్డం నుంచి రక్తం వస్తూ ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. తమకి సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడని గ్రహించి కన్నీళ్లతో స్వామి పాదాలపై పడతాడు. తనని మన్నించమని కోరుతూనే గాయం వలన స్వామికి కలుగుతోన్న బాధ ఉపశమించటం కోసం అక్కడ పచ్చకర్పూరం అద్దుతాడు. అలా ఆయన ప్రతిరోజు చల్లదనం కోసం గాయమైన చోట గడ్డానికి చందనం రాసి ఆ తరువాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అలా స్వామివారి మూలమూర్తికి గడ్డం కింద పచ్చకర్పూరం పెట్టడం ఒక ఆచారంగా మారిపోయింది. అప్పటినుంచి స్వామివారి గడ్డంపై రోజూ కూడా పచ్చకర్పూరం అద్దుతారు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్ స్వామివారి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేళ్లాడుతూ ఉండటం చూడొచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనక వైపు ఉంటుంది. మనం అనంతాళ్వార్ బృందావనం దర్శించొచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనంకి వెళ్తుంటారు. అదండి శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరం అద్దటంలో ఉన్న ఆంతర్యం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఆశ్చర్యంగా కూడా ఉంది కదా. మరి ఇలాంటి ఎన్నో విషయాల్ని మీకు అందించాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాల్ని మాకు పంపించడం. తప్పకుండా పంపిస్తారు కదా.